హాయ్ అండి, welcome to my channel. నేను మీ Thulasi tilak. ఇంకా ఈరోజు అయితే సండే వ్లాగ్ అయితే ఫుల్ మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే వస్తూ ఉంటుందండి. ఇంకా నేను చేసుకున్నటువంటి పనులు అవన్నీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మొత్తం కూడా ఈ వీడియోలో వస్తూ ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ మా ఇంటి దగ్గర ఈ కోళ్ళన్నీ కూడా దాని పిల్లలు అందంగా ఇట్లా చెట్ల మీద అందంగా ఉన్నాయండి. నా చిన్ని మినీ గార్డెనింగ్లో అసలు చూడగానే అసలు భలే అనిపించింది నాకు. ఇవి ఒక బొమ్మల్లాగా అయితే అనిపించినాయి మా ఇంటి ముందర. చాలా కా నాకు సూపర్గా నచ్చిందండి ఇది. అందువల్ల అయితే నేను వీడియో తీసాను దీన్ని. ఎంత బాగున్నాయో మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. అసలు ఇవి ఒక బొమ్మల్లాగా ఎంత బాగున్నాయో ఈ కోళ్ళు. ఇది ఒక చిన్నగా మినీ గార్డెనింగ్లో చాలా బాగుంది మార్నింగ్ చూడడానికి. ఇంకా నేను ఇలా పది రోజులకు ఒకసారి అలా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. దుమ్ము ఎక్కువగా పట్టిపోతూ ఉంటుంది. ఇంకా అందువల్ల మార్నింగ్ టైంలో ఇట్లాంటి పనులన్నీ కూడా చేసుకుంటాను. ఇంకా సండే అంటేనే ఇంకా పిల్లలు కానీ మా ఆయన కానీ ఇంకా పడుకో ఉంటారు కదండి, వాళ్ళు ఇంక పొద్దున్నే అయితే లేరు. ఇంకా వాళ్ళు లేచే లోపలైతే నా పనులన్నీ కూడా నేను ఇట్లా మార్నింగే లేచి ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఇంకా మనీ ప్లాంట్స్ అన్నీ కూడా ఇలా బాటిల్స్లో పెట్టాను, వాటర్లో పెరిగేటటువంటి మనీ ప్లాంట్లు అండి ఇవి. సరే, ఇంక వీటిని అయితే నేను ఆ ప్లాంట్ మొత్తం కూడా పైకి అయితే తీయనండి, వాటర్ మాత్రమే కిందికి అయితే పోసేస్తాను. ఇంకా వేర్లు ఉంటాయి కదండి, ఆ వేర్లు అతుక్కొని ఉంటాయి కదా, మనం తీసి పెట్టడం వల్ల మళ్ళీ వేరు డిస్టర్బ్ అయ్యి అది సరిగ్గా రాకుండా అయిపోతుంది గ్రోతింగ్. అందువల్ల నేనైతే చెట్టు పైకి తీయకుండా దాంట్లోనే అట్టే వాటర్ అయితే పట్టి పెడతానండి. అప్పుడైతేనే మనకి చెట్టు గ్రోతింగ్ కూడా బాగుంటుంది. మనీ ప్లాంట్ మనం తీసి మళ్ళీ వాటర్ చేంజ్ చేసుకుంటా మళ్ళీ దాంట్లో పెట్టామంటే దాంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న వేర్లన్నీ కూడా అది కింద ఇరిగిపోతాయి. అది అందువల్ల చెట్టు గ్రోతింగ్ అయితే సరిగ్గా రాదు. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనీ ప్లాంట్లు వాటర్లో పెంచాలనుకునే వాళ్ళు ఈ విధంగా మనీ ప్లాంట్ బయటికి తీయకుండా వాటర్ మాత్రమే కిందకు పోసేసి మళ్ళీ ఆ వాటర్ కొత్త వాటర్ని అయితే ఒక త్రీ ఫోర్ డేస్కి ఒకసారి ఇలా పట్టి పెట్టామంటే మనకు కొత్త ఆకులు అయితే వస్తాయండి. చాలా బాగా వస్తుంది గ్రోతింగ్ వాటర్లో కూడా మనీ ప్లాంట్. ఇంకా నా షోకేస్లో ఉన్నటువంటి బొమ్మలన్నీ కూడా ఇలా వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి అన్నీ కూడా క్లీన్ చేసి బాగా నీట్గా కడిగి అయితే పెట్టేస్తానండి. ఇలా చేయడం వల్ల కూడా మనకు ఒకేసారి అన్ని పనులు ఒకేసారి ఎత్తుకొని క్లీన్ చేసుకోవడం కంటే కూడా ఇలా పది రోజులకు ఒకసారి వారానికి ఒకసారి అన్నీ కొంచెం కొంచెంగా క్లీన్ చేసుకుంటూ ఉంటే కూడా మన ఇల్లు కూడా ఎప్పుడు కూడా క్లీన్గా ఉంటుంది. ఇంక ఈ బొమ్మల మీద ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇవన్నీ కూడా క్లీన్గా కడిగేసి నేను తుడచనండి, నీట్గా కడిగేసి ఇంక ఈ బండ పైన అయితే కొంతసేపు అయితే పెట్టేస్తాను. ఇంకా ఇవి మొత్తం కూడా వాటర్ అంతా ఆరిపోయేసి అవే నీట్గా క్లీన్ అయిపోతాయండి. అప్పుడైతే మనకి పెట్టుకోవడానికి కూడా నీట్గా అయితే ఉంటుంది షోకేస్లో క్లీన్గా. ఇంకా అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి కృష్ణుడు కానీ ఇంక ఈ బొమ్మలన్నింటినీ కూడా మార్నింగే ఇవన్నీ కూడా వాటర్లో నీట్గా అలసి పెట్టేశానండి. అలిసేసి ఇంకా ఇవి ఇక్కడే అయితే పెట్టాను. ఇంకా ఇవన్నీ కూడా నీట్గా అయితే బొమ్మలు క్లీన్ అయిపోయాయండి. సండే అంటేనే ఇట్లాంటి పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. ఇంకా పిల్లలు మా ఆయన కొంచెం లేటుగా అయితే నిద్రలేస్తారండి. ఇంకా వాళ్ళు లేసే లోపల ఈ పనులన్నీ కూడా నేను కంప్లీట్ చేసుకునేస్తాను. ఇంక ఇవన్నీ ఆరే లోపలైతే షోకేస్లో ఉన్నటువంటి బండలో ఉన్నాయి కదండి, ఇంకా బండ అంతా కూడా నేను వాటర్ అయితే వేసి నీట్గా క్లీన్ చేసేస్తానండి.
క్లీన్ చేసేసి ఇంకా సోఫాస్ కింద అంతా కూడా క్లీన్గా అయితే ఊడ్చేసాను. మొత్తం కూడా సోఫాస్ జరిపేసి అవన్నీ కూడా క్లీన్గా ఊడ్చేసానండి. ఊడ్చేసి ఇంకా అక్కడ టేబుల్ మీద ఉన్నటువంటి క్లాత్లు అవన్నీ కూడా మార్చేసి నెక్స్ట్ ఈ బొమ్మలు ఆరే లోపల ఈ బొమ్మలన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ నీట్గా అయితే సర్ది పెట్టేస్తాను. ఇంక ఈ విధంగా మార్నింగ్ అంతా కూడా ఈ పనులన్నీ చేసుకున్నానండి. ఇంకా ఈ పనులన్నీ కూడా నాకు సెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇవన్నీ క్లీన్ చేసుకొని పెట్టే లోపల ఇంక ఈ బండలన్నీ కూడా క్లీన్గా తుడిచేసానని చెప్పాను కదండి. ఇంకా ఈ విధంగా నీట్గా అయితే తుడిచేసి ఇంకా బొమ్మలన్నీ కూడా ఆరిపోయినటువన్నీ నీట్గా ఈ విధంగా సర్ది పెట్టేశానండి. ఇలా నీట్గా అయితే ఉంటుంది. మనకి ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కూడా రాగానే ఫస్ట్ హాలే కదండి చూస్తారు. హాల్ ఎప్పుడు కూడా నీట్గా ఉండిందంటే వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగుంది అమ్మ ఇల్లు నీట్గా పెట్టుకుంది అనే ఫీలింగ్ అయితే ఉంటుంది వాళ్ళకు కూడా. ఇంకా అందువల్ల ఇవన్నీ సండే అప్పుడు ఇంక ఈ సోఫాస్ కింద అంతా కూడా జరిపేసి క్లీన్గా అయితే ఊడ్చేసి ఇంకా కృష్ణుని కూడా ఇక్కడ అయితే పెట్టానండి. అంటే మాకు ఇక్కడ సోఫా వచ్చింది, ఇక్కడ మధ్యలో ప్లేస్ వచ్చినందువల్ల నేను ఇక్కడ కృష్ణుడిని అయితే పెట్టుకున్నాను ఆ ప్లేస్ కవర్ అవ్వడానికి. ఇంకా నాదే ఇక్కడ ఇక్కడ ఫ్లవర్స్ అయితే పెట్టి ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. కృష్ణయ్యని నాకు చాలా ఇష్టము. ఇంకా ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా బాగా చూడడానికి బాగా కలగా ఉంటుంది కదండి. ఇంకా మనీ ప్లాంట్ ఇక్కడ వాటర్ ప్యూరిఫై పైన ఒకటైతే పెట్టాను బాటిల్లో. ఇంకా మార్నింగే ఇంకా పనులన్నీ అయిపోయినాక బట్టలన్నీ కూడా నేను మిషన్కి అయితే వేసేసానండి. ఇంక వేసేసి ఇంకా ప్రతి సండే కూడా మా మిల్కీకి అయితే స్నానం చేపించేస్తాను. ఇంకా దాని పని కూడా ఈ రోజు అయితే ప్రతి సండే కూడా ఇంకా దీని పని కూడా అయిపోతుందండి. ఎయిట్కంతా కూడా దీనికి కూడా స్నానం చేపించేస్తాను నీట్గా మా మిల్కీ కూడా. ఇంకా లోపలైతే నేను కూడా స్నానం చేసుకొని అయితే వచ్చాను. ఇంకా దీపం పెట్టుకోవాలి కదండి. ఇంకా నాకు ప్రతిరోజు కూడా నేను దీపం పెట్టుకుంటానండి. సండే అయితే కూడా నేను దేవుడి దగ్గర దీపం అయితే పెట్టుకుంటాను. ఇంకా మా ఇంట్లో ఉన్నటువంటి శంకు పువ్వులు అయితే పూసాయి. వైట్ శంకు పువ్వులు, అసలు శంకు లాగుందండి ఈ పువ్వు కూడా భలే ఉంటుంది. ఇంకా నాకు వైట్ శంకు పువ్వు కావాలనేసి నేను ఈ చెట్టు తీసుకుని వచ్చి పెట్టుకున్నానండి. ఇంకా ఒక్కొక్కటిగా పువ్వులు అయితే పూస్తూ ఉన్నాయి. ఇంక ఈ పువ్వులు కూడా శివయ్యకి పెట్టి పూజ చేసుకుందాము ఇంకా మార్నింగ్ ఎయిట్ థర్టీకి అంతా కూడా అనేసి ఈ పువ్వులన్నీ కూడా కోసుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లలు కూడా ఆ లోపల అయితే లేసేసారు. ఇంకా దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా పువ్వులన్నీ కూడా నిండుగా అయితే దేవుడి దగ్గర అలంకరించుకుంటాను నేను ఎప్పుడు కూడా. ఇంక ఇవన్నీ కూడా మా చెట్లో ఉన్నటువంటి గన్నేరు పువ్వులు. ఇంక ఈ విధంగా దేవుడి దగ్గర అయితే ఒక చిన్న ముగ్గు అయితే వేశానండి లక్ష్మీనారాయణ దగ్గర. ఇంకా పువ్వులతో ఈ విధంగా అలంకరించుకున్నాను దేవుణ్ణి. నిండుగా అయితే ఉంటుందండి ఎప్పుడు చూడడానికి నాకు చాలా ఇష్టము. ఇలా పువ్వులు దండిగా దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టము. ఇంకా శంకు పువ్వులు కూడా దేవుడి దగ్గర అయితే పెట్టి ఇంకా సండే రోజు ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా పిల్లలు అయితే ఆ లోపల నిద్ర లేచారు. ఇంకా వాళ్ళకు కూడా ఇంకా ఇప్పుడైతే టిఫిన్ అయితే చేసి ఇవ్వాలి. ఇంకా పిల్లలు స్నానం చేసుకొని వచ్చిన తర్వాత నేను ఆ లోపల అయితే టిఫిన్ కూడా రెడీ చేసేస్తానండి. ఇంకా మార్నింగ్ మా ఆయనకి టీ అయితే పెట్టించేసాను. ఇంకా వాళ్ళు వచ్చే లోపల అయితే టిఫిన్ కూడా రెడీ చేసేస్తానండి. ఈరోజు టమోటో కారం అయితే చేశాను. ఎండుమిరపకాయలు అయితే వేసేసి ఎర్రగడ్డ టమోటా వేసానండి. ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం తెల్లగడ్డలు వేసుకొని మిక్సీకి వేసుకున్నానండి. ఇంకా మిక్సీకి వేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలేసి జీలకర్ర కొద్దిగా కరివేపాకేసి కారం తిరగబాటు చేశానండి. ఇంకా దోశ చేశాను. ఇంకా సండే అంటే ఇంకా పిల్లలు ఎగ్ దోశ అయితే అడిగారు మార్నింగు. ఇంకా అందువల్ల పిల్లల కోసం అయితే ఇంకా ఎగ్ దోశ అయితే వేసిచ్చానండి. హోటల్లో కూడా ఇదే విధంగా అయితే ఎగ్ దోశ అయితే వేస్తారు. ఎగ్ అయితే కొట్టేసి ఇంక ఈ కారం ఉంది కదండి, ఈ కారం దాంట్లోకి ఎగ్గులోకి అయితే కలిపేసి ఈ విధంగా పూసేసి కొంచెం ఆయిల్ పోస్తే ఎగ్ దోశ రెడీ అయిపోతుందండి. ఇది మా పెద్ద పాపకైతే అయితే చాలా ఫేవరెట్. ఇంకా సండే అంటేనే దానికి ఏదో ఒక స్పెషల్స్ ఉండాలండి ఇంకా పిల్లల దగ్గర. ఇంకా అందువల్ల వాళ్ళకి మార్నింగే ఇంకా వాళ్ళు రెడీ అయ్యి వచ్చే లోపల వాళ్ళకి ఎగ్ దోశలు అయితే వేసి ఇచ్చేసాను మార్నింగు. ఇంకా మా ఆయనకి కూడా పిల్లలకి మాకు మొత్తం కూడా ఇంకా టిఫిన్ అయితే ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో ఎగ్ దోశ అయితే చేశాను సండే రోజు. చాలా బాగా వచ్చిందండి. ఈ కారం చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్. టమోటా, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు ఇవన్నీ మిక్సీకి అయితే వేసుకొని కొద్దిగా ఉప్పేసి ఇంకా అది కారం అయితే వేసి చేసేసానండి. ఇంకా పిల్లలకు కూడా అయితే ఎగ్ దోశ అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా మధ్యాహ్నానికి కూడా వంట తొందరగా అయితే చేసేస్తానండి. ఒక లెవెన్కి అలా నా వంట కూడా స్టార్ట్ అయిపోతుంది. మార్నింగ్ అయితే మా ఆయన అయితే చికెన్ అయితే తీసుకుని వచ్చాడండి. నేను ఇది హోటల్ స్టైల్లో చికెన్ కర్రీ అయితే చేస్తాను. మన హోటల్లో తిన్నట్టు టేస్టే అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. దీన్ని బాగా చికెన్ అయితే నీట్గా కడిగేసాను. కడిగేసి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసానండి. ఉడకబెట్టేసి టమోటా సపరేట్గా మిక్సీకి వేసుకున్నాను, ఎర్రగడ్డ సపరేట్గా మిక్సీకి వేసుకున్నానండి. ఇంకా చికెన్ కూడా పసుపు ఉప్పేసి ఉడకబెట్టి పక్కకైతే పెట్టుకున్నాను. ఇది మొత్తం కూడా అయిపోయిన తర్వాత నా దగ్గర అల్లం తెల్లగడ్డ పేస్ట్ అని చెప్పాను కదండి, అల్లం తెల్లగడ్డ పేస్టు కొంచెం కొత్తిమీర కూడా దాంట్లోకి వేసి నేను మిక్సీ చేసి పెట్టుకునేస్తాను అల్లం తెల్లగడ్డ పేస్ట్ని. ఇంక ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా రైస్ చేసేసి కొంచెము రసం అయితే పెట్టేశానండి ఘాటుగా. పెప్పర్ రసం ఉంటుంది కదండి, కొంచెం పెప్పరు జీలకర్ర పౌడర్ వేసి బాగా టమోటాలు వేసి రసం అయితే పెట్టాను. ఇంకా లోపలైతే నేను ఆయిల్ అయితే వేసుకొని ఇంకా బిర్యానీకి వేస్తాం కదండి, ఆ స్పైసెస్ అన్నీ కూడా వేసుకున్నాను. వేసుకొని కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసుకున్నానండి. వేసుకొని పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించానండి. ఇంకా నేను ఎర్రగడ్డ పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఉత్త ఎర్రగడ్డనే. ఆ ఎర్రగడ్డ పేస్ట్ కూడా దీంట్లోకి ఆయిల్లోకి వేసి బాగా వేయించాను. హైలో అయితే పెట్టుకోకూడదండి మంటని, సిమ్ములోనే పెట్టి కొంచెం వేయించుకుంటూ ఉండాలి మసాలా మాడకుండా. ఇంకా అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఉంటుంది కదండి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ మనకి ఎంత కావాలో అంత వేసుకొని బాగా వేయిస్తానండి. ఈ మసాలా మొత్తం కూడా వేగినాక ఇంకా టమోటా ఉంటుంది కదండి, టమోటా కూడా నేను మిక్సీకి వేసుకున్నాను కదా, దాన్ని కూడా వేసి బాగా వేయిస్తానండి. దీంట్లో కొద్దిగా మనం నెయ్యి వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుందండి టేస్ట్. నెయ్యి ఆయిల్లో వేసింది కాకుండా కొద్దిగా నెయ్యి కూడా నేను వేస్తాను. ఇలా నెయ్యి వేస్తే అదొక టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. కొంతమందికి నెయ్యి వేస్తే ఇష్టం ఉండదు, కానీ ఒకసారి నెయ్యి వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా టమోటాను కూడా నేను మిక్సీకి వేసుకున్నాను కదండి, ఈ టమోటా జ్యూస్ కూడా దీంట్లోకి వేసేసి బాగా వేయించేస్తానండి. వేగినాక అది ఒక పక్క సిమ్ములో పెట్టి వేగుతూ ఉంది. ఈ మసాలా వచ్చి చాలా ఇంపార్టెంట్ అండి చికెన్ కర్రీకి. ఆ ధనియాలు ఉంటాయి కదండి, ధనియాలు కొద్దిగా ఎండుమిరపకాయలు అయితే వేసి కొద్దిగా కస్తూరి మేతి ఉంటుంది కదండి, ఇంకా దాన్ని ఎక్కువ వేసుకోకూడదు, మనం లైట్గా కొద్దిగా వేసుకోవాలండి ఫ్లేవర్ కోసము. ఇది స్మెల్ చాలా బాగుంటుంది పులుసులో. ఇంకా అందువల్ల దీన్ని కొద్దిగా కస్తూరి మేతిని కూడా వేసానండి. వేసి లైట్గా సిమ్ములో పెట్టుకొని మొత్తాన్ని కూడా వేయిస్తూ ఉన్నాను. కొద్దిగా మిరియాలు, మూడు యాలకులు వేసుకున్నాను. ఇంకా బిర్యానీ మొగ్గు ఉంటుంది కదండి, ఇంకా దాన్ని కూడా వేసి కొంచెం లైట్గా సిమ్ములోనే పెట్టి మసాలాను మాడకుండా అయితే వీటిని వేయించానండి. కొద్దిగా పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరిని కూడా ఒక రెండు పీసులు అయితే వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇలా సిమ్ములో పెట్టి ఇంకా కొద్ది కొద్దిగా వేగినాక ఇంకా పచ్చి కొబ్బరి కూడా వేసాను. ఇది పచ్చి కొబ్బరి ఎక్కువగా మనకు వేగాల్సిన అవసరం లేదండి. ఇంకా నేను లైట్గా అట్లా గోరువెచ్చగా అయితే వేసి వేయించి దీన్ని ఆరబెట్టుకున్నాను. ఈ మసాలా చాలా ఇంపార్టెంట్ అండి చికెన్ కర్రీకి, చాలా బాగుంటుంది. ఈ మసాలా వల్లనే టేస్ట్ అయితే వస్తుంది చికెన్ కర్రీ. ఇంకా ఈ మసాలా అంతా కూడా నీట్గా సిమ్ములోనే పెట్టి బాగా వేయించానండి. ఈ పేస్ట్ చూడండి ఎంత బాగా ఎర్రగా అయితే వచ్చేసిందో. ఈ విధంగా బాగా వేగాలి. వేగిన తర్వాత మనం మిర కారము కొద్దిగా వేసుకోవాలండి. ఇంక ఈ మసాలా అంతా మనం వేసుకున్నాం కాబట్టి కారం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది గ్రేవీకి. అంటే ఇది వన్ కేజీ చికెన్ అండి. వన్ కేజీ చికెన్కి నేను ఒక స్పూను కారం అయితే వేసుకున్నాను. ఇంకా కొద్దిగా గరం మసాలా అయితే వేసానండి. ఇంకా పేస్ట్ మొత్తం టమాటో, ఎర్రగడ్డ అవన్నీ వేసి మనం వేయించాం కదా, ఇంకా దీంట్లోకి కొద్దిగా గరం మసాలా వేసాను. ఇంకా చికెన్ మసాలా ఉంటుంది కదండి, ఈ చికెన్ మసాలాను కూడా కొద్దిగా అయితే వేసుకొని దీంట్లోకి బాగా వేయించేస్తానండి. వేగినాక దీంట్లో మనం చికెన్ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఇంకా చికెన్ని కూడా అయితే దీంట్లోకి వేసి వేయిస్తాను. అందువల్ల ఈ మసాలా అంతా కూడా కొంచెం బాగా మనం వేయించుకోవాలి. ఇంకా లోపల ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకుని దాన్ని మిక్సీకి అయితే వేసుకుంటాను. ఈ మసాలాలోనే ఈ చికెన్ను కూడా వేసి బాగా వేయిస్తానండి. ఇది మనకి నీచు వాసన అనేది రాకుండా ఇది కొంచెం ఆయిల్ అనే బాగా వేగిందంటే చికెన్ మంచి టేస్ట్ వస్తుందండి. మనం ఈ పులుసు చేస్తూ ఉంటేనే స్మెల్ అయితే చాలా బాగుంటుంది అసలు, మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా బాగా వేయించేస్తానండి. చికెన్ని కూడా దీంట్లోకే వేసేసి కొద్దిగా వాటర్ అయితే వేసేస్తాను. వేసేసి మొత్తాన్ని కూడా బాగా కలిపేస్తానండి. ఇంకా మసాలా మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఇంకా ఆ మసాలాను కూడా ఇప్పుడైతే వేసుకోవాలి. ఇంకా కొంతసేపు బాగా కలబెట్టి ఇంకొంతసేపు ఉడకనియాలండి. ఒక టూ మినిట్స్ పాటు ఈ చికెన్ మొత్తం కూడా ఉడకనిస్తాను. ఉడికినాక ఈ మసాలా నేను మిక్సీకి వేసుకున్నాను కదండి, ఇంకా లాస్ట్లో ఈ మసాలాను అయితే వేసేసి ఇంకా లాస్ట్ చికెన్ పులుసుని అయితే బాగా కలిపేస్తానండి. ఇది మనం ఎక్కువ నీళ్ళగా అయితే పెట్టుకోకూడదు, కొంచెం గ్రేవీగా ముద్దగా అయితే పెట్టుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ అయితే ఇంకా కొత్తిమీర అయితే వేసేస్తానండి. ఇంక ఇది ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ లోపల అయితే ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ముద్దగా వస్తే అయితే మనకి చికెన్ కలుపుకొని తినడానికి కూడా పులుసు అన్నానికి అయితే చాలా బాగుంటుంది. ఇది చపాతీకి కానీ పూరికి కానీ చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, నాకైతే చాలా ఇష్టము, ఆ పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి.
ఇంకా చికెన్ గ్రేవీ అయితే చేసేసాను. ఇంకా మా మిల్కీ కూడా చికెన్ వేస్టేజ్ అంతా ఉంటుంది కదండి, దాన్ని కూడా నేను పసుపు ఉప్పు అయితే వేసేసి మా మిల్కీ కూడా అయితే పెట్టేశానండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నేను ఇంకా సద్దలు అయితే నానబెట్టి పెట్టుకుంటాను. మా ఇంట్లో కోడి పిల్లలన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా నేను కోళ్ళు పెంచడం అంటే కూడా నాకు చాలా ఇష్టం అండి. ఇంకా అందువల్ల వాటికి కూడా అయితే కోళ్ళకి సద్దలు అవన్నీ నానబెట్టి వాటికి వేస్తూ ఉంటాను. మార్నింగ్ టైంలో బియ్యము అలా వేస్తానండి. ఇలా ఈవినింగ్ టైంలో అయితే కొంచెం సద్దలు అలా నానబెట్టి ఇంకా కోళ్ళకి పిల్లలకి కూడా వేస్తూ ఉంటాను. ఇది ఫ్రెండ్స్ నాకు సండే రొటీన్ అయితే నాది మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అయితే. ఇంకా మీకైతే నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకైతే వస్తూ ఉంటాను. Bye friends.